అంబేద్కర్ రచనలను నిరంతరం చదవడం వల్ల యువతలో చైతన్యం వస్తుంది అని అంబేద్కర్ వాది ఆర్ మణిసింగ్ పుస్తకాలను ఆవిష్కరించారు. సోమవారం స్వరాజ్య భవన్ సిపిఐ కార్యాలయంలో ప్రముఖ దళిత కవి నేతల ప్రతాప్ కుమార్ రచించిన సమతా వసంతగానం, ఐసోలేషన్ వాడ, భీం పాలరాగం రెండవ ముద్రణ, అన్నం గిన్నె ఆరవ ముద్రణ ఆవిష్కరణ కార్యక్రమానికి సేవాస్తంభ్ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు boddu victor Babu స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా దళిత మహాసభ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ పిల్లి డేవిడ్ కుమార్ మాట్లాడుతూ నేటి సమాజం అంబేద్కర్ రచించిన రాజ్యాంగంను, అంబేద్కర్ పుస్తకాలను చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుందని అన్నారు. Samata educational and rural development society ఆధ్వర్యంలో జరిగిన సభకు retired sub registrar Neelam Malyadri అధ్యక్షతన జరిగిన సమావేశంలో దళిత నాయుడు కొండే నాగేశ్వరరావు, జి సోమశేఖర్, మర్రే అబ్రహం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పెరవలి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మనిషిగా బ్రతుకదలచిన జ్ఞానమే ఇలా సాధనమని సకల శాస్త్రములల్ల చదివి జగతి నలరిన జ్ఞాన సూర్య వందనములందుకో. మా దైవమా ఓ భీమరావ డాక్టర్ అంబేద్కరామ వందనములందుకో.
మామూలు కాదు, రాయలేము. అంటే ఆయన పుస్తకాలు చదవండి, ఆయన రాసిన పుస్తకాల్లో ఏముంది, ఏమి రాశారు? మరి కొన్ని పుస్తకాల్లో సమాజం గురించే ఉంటాయి. మరి మొన్న రాసిన పుస్తకం అయితే కరోనా వ్యాధి గురించి. ఇవన్నీ కూడా అందులో ఒక్క సెంటెన్స్ కూడా మనం రాయలేము. రాయగలిగిన వాళ్ళు సాహసించి రాసి అది అందరికీ తెలియలాగా చేయాలి. చేస్తే అందరూ సంతోషిస్తారు. మరి ప్రతాప్ కుమార్ గారికి ఆ కెపాసిటీ ఆయనకుంది. ఆయన మనం ఎంతో అభినందించాల్సిన అవసరం ఉంది. అభినందించాలంటే ఆయన్ని ఆయన పుస్తకాలు చదివి ఆయన్ని మనం గౌరవించుకోవడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పుస్తకాలన్నీ కూడా మీరందరూ చదువుతారని. ఇంకొకటి రాయలేదు, అందులో పాలకంటి అని ఒకటి ఉండేది. ఆ మొట్టమొదటి రాసిన పుస్తకం అనుకుంటా, చిన్నదే అది, చిన్న చిన్న మాటలే ఉంటాయి కానీ ఎంతో అర్థవంతంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఓపిక చేసుకొని పుస్తకాలన్నీ చదివి మన ప్రతాపని ఉన్నత స్థాయిలో చూడాలి. ఆయన పుస్తకాలు ఇప్పుడే చెప్పారు. యూనివర్సిటీలో ఆ పుస్తకాలని పాఠ్య పుస్తకాలు పంపించడం జరిగింది. యూనివర్సిటీలో అంటే పాఠ్య పుస్తకాలు అంటే మరి ప్రతి ఇయర్ వచ్చే స్టూడెంట్స్ చదువుతారు. పాఠ్య పుస్తకాల్లో ఏముంటుందో మనకు తెలుసు, అందరికీ ఆ విషయము తెలియాలనే ఒక గొప్ప విషయం అయితే ఆ గొప్ప విషయాన్ని పాఠ్య పుస్తకాలు పుస్తకాలు. అటువంటి మరి గౌరవము మన కుమారికి దక్కిందంటే ఆయన ఎంతో పరిణతి. అలాగే మనం కూడా ఇంకా ఒకటి ముఖ్యంగా మన జాతి చాలా ఎటువంటి పరిస్థితుల్లో ఉండేది, ఏ స్థాయికి మనం ఏ స్థాయికి మనం వచ్చామో, మనం ఉన్నామో, గౌరవించబడుతున్నామో అన్నది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో గొప్ప స్థానాన్ని కవిత్వం రాయగలిగినంత స్థానాన్ని, నలుగురిని మెప్పించగలిగినంత స్థానాన్ని ఆక్రమించిన ప్రతాప్ని ఇంకా మనం ఎంతో గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఆయన గౌరవించే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అలాగే నేతల ప్రతాప్ కూడా నా జై భీమ్ తెలియజేస్తున్నాను.
కాస్త పర్మిషన్ అడిగి ముందు టైం తీసుకున్నాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక సాహితీ సభకి ఇంతమంది వచ్చారంటే ఈ రోజుల్లో చాలా, అంటే ఆర్గనైజేషన్ మేము అంటే నిన్న మొన్న చెప్పినట్టున్నారు పాపం, అయినా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను ఒక్క ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు ఈవేళ నన్ను భరించాలని మీరు అంటే నేనేం లేదు, నేను రాసిన కవితలు చదువు చదువుతాను అంతే. మీరు పుస్తకాలు తీసుకుని కొంతమంది చదవచ్చు, లేకపోతే చదవకపోవచ్చు. చౌదరి సార్, రెడ్ల పిల్లలు ఎవరు లేరు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వీళ్ళెవరు లేరు. మరి ఉన్న పిల్లలు ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదా పేదలు, అంతే కదా. మరి ఎలా ఎవరన్నారు ఇది మీ వండితే మేము తినమని? పోసి పెంచే తల్లిదండ్రులు ఉన్నారని నమ్మలేకపోతున్నాము. మన తల్లిదండ్రులలో పిల్లలకు నిజంగా కులమేం తెలీదు. వాళ్ళ కులమేం తెలుసు? ఇంటికాడ ఇంటి దగ్గర పిల్లలకి ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు, వాళ్ళ పాడేం కాకుండా.